తాండూరు పట్టణంలోని వీరశైవ సమాజం ఫంక్షన్ హాల్లో మంగళవారం విద్యుత్ షాక్ సర్క్యూట్ తో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఫంక్షన్ హాల్లో ఫర్నిచర్ వస్తువులు కాలిబూడిదయ్యాయి. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఫంక్షన్ హాల్లో మంటలు ఎగిసిపడ్డాయి. కాసేపటికే మంటలు ఫంక్షన్ హాల్ మొత్తం వ్యాపించాయి. ఈ మంటలో ఫంక్షన్ హాల్లోని కుర్చీలు, కూలర్లు, ఇతర వస్తువులతో పాటు పైభాగంలో ఉన్న డెకరేషన్ వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. సమాచారం అందుకున్న Tandur fire station officer Jalandhar Reddy తన సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
ఎట్లానా?
ఏమైతే ఏమైంది తెలియదు. తప్పు ఏంటన్నా ఏంటన్నా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.